హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదండి. ఆంధ్ర వచ్చిన ఫస్ట్ డేనే నేనైతే పుట్టింటికి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చిన రోజు నైట్ అండి, నా బుజ్జి మేనల్లుడితో చాలాసేపు ఆటలాడుకున్నాం అనమాట. దగ్గర దగ్గర 12:30 1 o'clock అయిపోయింది రాత్రి పడుకోవడానికి. ఇంకా మార్నింగ్ లేవడం కూడా కొంచెం లేట్ అయిపోయింది. మార్నింగ్ లేచిన వెంటనే మా వదిన ఇక్కడ నాకు honey and lemon water mix చేసి ఇచ్చింది. నేను మార్నింగ్ లేవగానే ఎక్కడున్నా సరే డీటాక్స్ వాటర్ అయితే కంపల్సరీ తాగుతానండి. ఆ విషయం వదిన వాళ్ళకి కూడా తెలుసు. నేను లేవగానే ఇంకా హాట్ వాటర్ కానీ లేదంటే ఈ విధంగా ఏదో ఒక డీటాక్స్ వాటర్ అయితే నాకు మిక్స్ చేసి ఇస్తారు. ఇంక ఇక్కడ నాకు అమ్మ రిటర్న్ గిఫ్ట్ చూపిస్తుంది కదండి. లాస్ట్ మంత్లో మా బాబాయ్ వాళ్ళ మనవడి బర్త్డే ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి నేను రాలేకపోయాను. అక్కడ ఏం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇంకెక్కడ నేను నా మేనకోడలికి రిబ్బన్ జడలు వేస్తున్నాను. స్కూల్కి రెడీ అవుతుంది. నేనైతే ఫంక్షన్ అయ్యే వరకు స్కూల్కి పంపించొద్దు అన్నయ్య అని చెప్పాను. అయితే నా మేనకోడలు అయితే స్కూల్కి వెళ్ళిపోతుందంటండి. 1 వీక్ మాత్రం సో లీవ్ పెట్టుకుందంట. ఇంకా చాప మీద ఉన్నంతసేపు ఎక్కడికి వెళ్ళదు కాబట్టి ఇంకా 1 వీక్ లీవు. ఇంకా స్నానం అయిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. ఎందుకంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయంట, ఎడ్యుకేషన్ పాడైపోతుంది కదమ్మా, ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తుంది అని అన్నయ్య వాళ్ళైతే స్కూల్కి పంపించేస్తున్నారు. నందుకి 2 మడతలు పెట్టి ఈ విధంగా రిబ్బన్ జడలు అయితే వేశాను. ఇక్కడ ఎండ చాలా ఎక్కువగా ఉందండి, అసలు జుట్టు మీద పడుతుంటే చిరాకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని మీద పడకుండా ఒక 2 మడతలు పెట్టి పైకి కట్టేశాను జడలు అయితే. నందుకి జడలు వేశాను కదండి, మా సాహితమ్మ చూసి సేమ్ ఇలాగే నాకు కూడా వేయమ్మా, రిబ్బన్ జడలు వేయమ్మా నాకు కూడా అని అడుగుతుంది. నీ హెయిర్ ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత వేస్తాను అని చెప్తున్నాను. ఇక్కడ రిబ్బన్ జడలు వేయడం అందరికీ రాదు కదండి. కింద వరకు బాగానే వేస్తారు కానీ పైన కుర్చీలు పెట్టడం ఇవన్నీ కూడా కొంతమందికి కుదరదు. కానీ నేను రిబ్బన్ జడలు చాలా బాగా వేస్తానండి. నేనైతే ఎవరి దగ్గర నేర్చుకోలేదు, ఎవరు నాకు నేర్పించలేదు. ఎవరైనా వేయటం చూస్తే కనుక వెంటనే ట్రై చేసేస్తాను, అది వచ్చే వరకు కూడా వదిలిపెట్టను.
ఓయ్, ఎక్కడికి వెళ్ళారమ్మా? హర్షమ్మ ఎక్కడికి వెళ్ళావు? చిన్న పడిపోతావు జాగ్రత్త. సాహి కూర్చో, ఇక్కడ చైర్లో కూర్చో.
నా మేనల్లుడు చూశారు కదండి, అత్త అని ఎంత క్యూట్గా పిలిచాడో. వాడు అలా పిలిచినప్పుడల్లా నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే మాటలన్నీ వస్తున్నాయండి, క్యూట్ క్యూట్గా చిన్న చిన్న పదాలన్నీ పలుకుతున్నాడు. ఈ ఏజ్లో వాళ్ళు ఏం మాట్లాడినా సరే చాలా ముద్దుగా ఉంటాయి కదా.
పడిపోతావు హర్షమ్మ. అయ్యో స్లోగా స్లోగా రావాలి.
లే హర్షమ్మా.
ఇంకెక్కడ నందు టిఫిన్ చేస్తుంది, స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయింది. సాత్విక్ ఇంటి దగ్గర ఉంటే కనుక మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసేస్తాడండి. బ్రష్ చేసిన వెంటనే టిఫిన్ అడుగుతాడు. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే ఆటలు స్టార్ట్ చేశారు కదండి, ఇంకా ఆ ఆటల్లో పడి ఆకలి గుర్తులేదనమాట.
చాక్లెట్ ఇవ్వనా? కొట్టానంటే మరి.
నాని
అమ్మా ఎక్కడికి వెళ్ళిందమ్మా? నాని ఎక్కడికి వెళ్ళిందమ్మా? హర్షమ్మా, డాడీ ఏరి? డాడీ మా అన్నయ్య ఏడి? మా అన్నయ్య, మా అన్నయ్య, మా అన్నయ్య ఏడి? మీ అన్నయ్య కాదు.
మేము ఇక్కడికి వస్తే మా డే మొత్తం ఈ విధంగా నా మేనల్లుడితో హ్యాపీగా గడిచిపోతుంది. నేను లాస్ట్ మంత్ ఆంధ్ర వచ్చినప్పుడు పెద్దన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ చేసి చూపించాను కదండి. ఇవి ప్రభుత్వం ఇచ్చిన ఇల్లులు. అయితే ఆ వీడియో కింద చాలా డౌట్స్ అడిగారు, చాలా కామెంట్స్ వచ్చాయండి. ఇంటి లోపల వైట్ టైల్స్ వేయించి ఉన్నాయి కదా, ఆ టైల్స్ మీరు వేయించుకున్నారా లేదంటే హౌసెస్ ఇచ్చినప్పటి నుంచి ఉన్నాయా? అలాగే కబోర్డ్స్, బాత్రూంలో టైల్స్, షవర్ ఇవన్నీ కూడా మీరు పెట్టించుకున్నారా, ముందు నుంచి ఉన్నాయా? కొంచెం క్లారిటీగా చెప్పండి అని అడిగారు.
అమ్మా వాటర్ కూడా అమ్మా.
అమ్మా చట్నీ అను, చట్నీ వెయ్యి అను.
అమ్మా.
ఈ హౌసెస్ మనకి ఇచ్చే ముందే కింద టైల్స్ అవన్నీ కూడా వేసేసి ఉన్నాయండి. బాత్రూంలో కూడా టైల్స్ ఉంటాయి, అవన్నీ కూడా అన్నయ్య వేయించుకున్నవి కాదు, ముందు నుంచే ఉన్నాయి. అసలు ఈ హౌసెస్ ఇచ్చే ముందు మనకి ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, హౌస్ ఎలా ఉంటుంది అనేది నేను ఎంటీ హోమ్ టూర్ కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో చేసి చూపిస్తాను. అలాగే వాటర్ ఫెసిలిటీ గురించి కూడా అడుగుతున్నారనమాట. నేను ఆల్రెడీ ఆ హోమ్ టూర్ చేసినప్పుడే చెప్పానండి, పైన వాటర్ ట్యాంకులు ఉంటాయి, 24 అవర్స్ మనకి వాటర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. అయితే డ్రింకింగ్ వాటర్ మాత్రం మార్నింగ్ టైంలో వాటర్ ట్యాంకులు వస్తాయండి, మనం పట్టుకోవాలి. ఈ విధంగా ఆ వీడియో కింద చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. నేను ఎంటీ హోమ్ టూర్ చేసి చూపిస్తున్నప్పుడు మీరు అడిగిన ఇంకొన్ని కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వదిన ఇడ్లీ వేసిందండి. నా కోసం అయితే పెద్దన్నయ్య మినపట్టు, అలాగే పిల్లలకి బజ్జీలు ఇవన్నీ తీసుకొచ్చాడు. ఎందుకంటే మాకు యూపీలో ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు ఏవి దొరకవు కాబట్టి ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఇష్టమైనవన్నీ ఈ విధంగా తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఉల్లి మినపట్టు అంటే నాకు చాలా ఇష్టం, ఆంధ్ర వచ్చినప్పుడు మాత్రమే తింటాను. ఇటువంటివి ఏవి కూడా ఇంకా యూపీలో దొరకవు కదా, మనం ఇంట్లో చేసుకున్నా కూడా మనకి హోటల్ స్టైల్లో కుదరవు కదండి. సో అందుకని ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా ఎంజాయ్ చేస్తూ తింటాను. ఇంక నేను అడగకముందే అన్నయ్య వాళ్ళు నాకు ఏం కావాలో అన్నీ ఇష్టమైనవన్నీ కూడా తెచ్చి పెడుతూ ఉంటారు.
ఇంక ఇక్కడ మా అత్తయ్య గారు మావయ్య గారు అంటే పెద్ద వదిన వాళ్ళ అమ్మగారు నాన్నగారు అండి. ఆల్రెడీ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళ హౌస్ కూడా చూపించాను కదా. అత్తయ్య గారు వాళ్ళు కూడా పాలకొల్లులోనే ఉంటారండి. సాయిబాబా టెంపుల్ దగ్గర ఉంటారు. అన్నయ్య వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటారు. మా సాత్విక్ అందరితోని చాలా బాగా కలిసిపోతాడండి. సాహితీ అంత తొందరగా కలవదు, కానీ సాత్విక్కి మాత్రం అందరూ కావాలి, అందరినీ పలకరిస్తాడు, అందరి దగ్గరికి ప్రేమగా వెళ్తాడనమాట. ఇంకా వదిన వాళ్ళ అమ్మగారు నాన్నగారు అంటే చాలా ఇష్టమండి. నానమ్మ తాతయ్య అని వాళ్ళు రాగానే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడ నేను పెద్దన్నయ్య మాట్లాడుకుంటున్నాము. మా చిన్న వదిన వీడియో తీస్తుందనమాట. పెద్దన్నయ్య చిన్నన్నయ్య నేను చిన్నప్పుడు మేము ఎలా ఉండేవాళ్ళమో ఇప్పటికీ అలాగే ఉంటాము, అలాగే మాట్లాడుకుంటామండి. నేను ఒక్కొక్కసారి అన్నయ్య వాళ్ళని ఏం చేస్తున్నావురా అన్నయ్య, ఎక్కడున్నావురా ఇట్లా అంటూ ఉంటానండి. కొంతమంది అంటారు మీ అన్నయ్యలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పెద్దవాళ్ళు అయ్యారు, ఇంకా రా అని పిలుస్తున్నావు ఏంటి అని అంటూ ఉంటారు. మా అన్నయ్య వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయినా సరే, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినా సరే, వాళ్ళ పిల్లలు పెద్ద అయినా సరే, నాకు 50 ఏళ్ళు వచ్చి మా అన్నయ్య వాళ్ళకి 60 ఏళ్ళు వచ్చినా సరే నేను ఆ పిలుపు మాత్రం అలాగే పిలుస్తానండి. రా అనే పిలుపులో చాలా ప్రేమ ఉంటుందన్నమాట. అదేం తప్పు కాదని నా అభిప్రాయం. నేను మా అన్నయ్య వాళ్ళు మా కజిన్స్ అంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ కదండి, బాబాయ్ పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా, మేమందరం చిన్నపిల్లలాగే ఫీల్ అవుతూ ఉంటామండి ఇప్పటికీ. మా పిలుపులు కూడా అలాగే ఉంటాయన్నమాట. చిన్నప్పుడు మేము ఎలా ఉండేవాళ్ళమో ఇప్పటికీ అదే పిలుపులు అదే బిహేవియర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏంటి అంటే మా పిల్లలు మన పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి మీరు ఇంకా చిన్నపిల్లలు కాదు, మేము పెద్దవాళ్ళం అవుతున్నాం, మీరు ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నారు అని గుర్తు చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ మా చిన్నొదిన ఆల్రెడీ మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, అయినా సరే కొత్తగా చూసేవారికి తెలియదు కదండి, సో అందుకని చెప్తున్నాను. నాకు ఇద్దరు అన్నయ్యలు. పెద్దన్నయ్య ప్రజెంట్ పాలకొల్లులో ఉంటున్నాడు, చిన్నన్నయ్య మాత్రం నర్సాపురంలో ఉంటాడండి. చిన్నన్నయ్య పెద్దన్నయ్య ఇద్దరు కూడా నర్సాపురంలో దగ్గర దగ్గరలోనే ఉండేవారు. రీసెంట్గా అంటే రీసెంట్గా కాదు, 1 ఇయర్ దాటిందండి. అన్నయ్య పెద్దన్నయ్య పాలకొల్లు వచ్చి 1 ఇయర్ దాటింది. చిన్నన్నయ్య మాత్రం నర్సాపురంలో ఉంటారు. ఇంక ఇక్కడ మామగారు కనిపిస్తున్నారు కదండి, ఈవిడ పెద్దన్నయ్య వాళ్ళ ఎదురు పోర్షన్లో ఉంటారనమాట. చాలా బాగా మాట్లాడతారు. నన్ను కూడా వీడియో తీయమ్మా, నీ యూట్యూబ్ వీడియోస్ మా అమ్మాయి వాళ్ళు చూస్తారు, మా అమ్మాయి వాళ్ళు నన్ను యూట్యూబ్లో చూస్తారు అంటున్నారు. సో అందుకని సరదాగా ఆవిడని కూడా వీడియో తీశాను. ఇంకా ఆఫ్టర్నూన్ 1 o'clock అవుతుందండి భోజనాల టైం. మా వదిన వాళ్ళిద్దరూ ఈరోజు స్పెషల్స్ ఏం చేశారు అంటే నాటుకోడి శనగపప్పు కర్రీ, అలాగే మటన్ మామిడికాయ, పిల్లల కోసం పప్పుచారు, మేనకోడల కోసం దొండకాయ ఫ్రై. మెచ్యూర్ అయిన పిల్లలకి ఒక 6 మంత్స్ పాటు అయినా సరే మా సైడు కొంచెం పచ్చంగా పెడతారండి. నాన్ వెజ్ రెసిపీస్ అవి కూడా ఎక్కువగా పెట్టరు. గానుగ పట్టించిన నువ్వుల నూనెతో ఎక్కువగా కూరగాయలే వండి పెడుతూ ఉంటారు. మార్నింగ్ నా మేనకోడలి లంచ్ బాక్స్లోకి దొండకాయ ఫ్రై అలాగే రసం చేసి పెట్టింది వదిన. నేను ముందుగా దొండకాయ ఫ్రై వేసుకుని తింటున్నాను, నాకు చాలా ఇష్టం. నువ్వుల నూనెతో వండిన ఏ వంట అయినా సరే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పిల్లలకి కూడా చాలా బలం. అందులోనూ నాకు దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఫస్ట్ పిల్లలందరికీ భోజనాలు తినిపించేసిన తర్వాత ఇంక ఇక్కడ నేను, అమ్మ, వదిన వాళ్ళు అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. పెద్దన్నయ్యకి ఇద్దరు పిల్లలండి, పాప బాబు. చిన్నన్నయ్యకి ఒక్కడే బాబు అనమాట, జశ్వంత్. మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో జశ్వంత్ చూసే ఉంటారు కదండి. అమ్మ జషు ఇద్దరు కలిసి యూపీ కూడా వచ్చారు. ఇంకా చిన్నొదినికి ఆడపిల్లలు లేరు కాబట్టి నందు అంటే చాలా ఇష్టం అండి. చిన్నన్నయ్యకి చిన్నొదినికి కూడా నందునే ఆడపిల్ల కాబట్టి, ఇంట్లో ఒక్కతే ఆడపిల్ల కాబట్టి ఇంకా నందు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నందు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి చిన్నొదిన అయితే అటు ఇటు అక్కడో రోజు ఇక్కడో రోజు నర్సాపురం పాలకొల్లు తిరుగుతూనే ఉంది. ఇంక ఇక్కడ వదిన హాల్ మొత్తం ఖాళీ చేస్తుందండి. హాల్లో టీవీ ఇవన్నీ ఉంటాయి కదా, సామాన్లన్నీ తీస్తుంది. ఎందుకంటే ఈ హాల్లో అన్నయ్య పెయింటింగ్స్ వేస్తున్నాడు. రూమ్స్ అన్నీ అంటే బెడ్రూమ్స్ రెండు నీట్గానే ఉన్నాయి కానీ హాల్ మాత్రం కొంచెం నా మేనల్లుడు పెన్సిల్ గీతలు ఇవన్నీ కూడా గీసేసాడు అనమాట గోడల మీద అవిని. సో అందుకని ఇంకా ఫంక్షన్ కదా, అందరూ వస్తారు, రిలేటివ్స్ నీట్గా ఉండాలి అని ఈ హాల్ ఒకటి మాత్రం కలర్స్ వేయించాడు. ఇంకా హాల్లో పెయింటింగ్ అది వేయడం అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో వదిన వాళ్ళు నేను కలిసి షాపింగ్కి వెళ్తున్నాము. నేను శారీ మీద బ్లౌజ్ కూడా కుట్టించుకోవాలి కదండి, మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకుంటున్నాను. ఆ బ్లౌజ్ ఇచ్చేసి ఇంకా పిల్లలకి బట్టలు తీయాలి. అలాగే నేను కూడా నా మేనకోడలికి డ్రెస్ తీద్దాం అనుకుంటున్నాను. ఇంకా షాపింగ్ చేయడం కోసం పాలకొల్లు మార్కెట్కి అయితే వెళ్తున్నాము.
వ్యానా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్
కవర్ పట్టుకోపడిపోద్దు. రా పట్టుకో.
ముద్దు పెట్టు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఇంక ఇక్కడ మేము బయటికి రాగానే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. ఒక్కసారిగా గాలి వేసి పెద్ద వర్షం అయితే పడింది. కొంతసేపు అయితే ఇంటి దగ్గర ఆగాం కానీ ఇంకా వర్షం తగ్గేలా లేదు, లైట్గా పడుతుంది. ఇంకా అలా వర్షంలో తడుస్తూనే మేము షాపింగ్కి అయితే వెళ్ళాము, టైం వేస్ట్ అయిపోతుంది అని. ఈ ఎల్ఎన్టీ కాలనీ నుంచి మనం పాలకొల్లు లోకల్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ నుంచి ఫ్రీ వ్యాన్ సర్వీస్ ఉందండి. ఇక్కడ ఒక జంక్షన్ ఉంటుందన్నమాట. ఆ జంక్షన్లోకి వెళ్ళి నుంచుంటే మనకి ఈ విధంగా ఫ్రీ వ్యాన్ సర్వీస్ ఉంటుందండి. దీనికి మనం మనీ ఏం పే చేయని అవసరం లేదు. పాలకొల్లు బస్ స్టాప్లో మనల్ని దింపుతారనమాట. ఇంకా మేము వెళ్ళిన టైంలో కరెక్ట్గా ఫ్రీ వ్యాన్ కూడా ఉందండి రెడీగా. ఇంకా వ్యాన్ ఎక్కేసి పాలకొల్లు బస్ స్టాండ్లో అయితే దిగిపోయాము. ఫస్ట్ నేను ఇక్కడ బ్లౌజ్ అయితే ఇచ్చేసానండి. మగ్గం వర్క్ చేసి వాళ్ళే స్టిచ్ చేసేలాగా ఆ డిజైన్ అవి సెలెక్ట్ చేసుకుని ఇంకా మెజర్మెంట్ బ్లౌజ్ అవి ఇచ్చేసి వచ్చాము. నా మేనకోడలి బ్లౌజెస్ కూడా ఇక్కడే ఇచ్చారంటండి. ఇంకా 2 డేస్ తర్వాత రమ్మన్నారు.
ఇంకెక్కడ బట్టల షాపింగ్కి అయితే వచ్చేసాము. మా వదిన వాళ్ళ షాపింగ్ అయిపోయిందండి. నేను యూపీ నుంచి రాకముందే వాళ్ళైతే షాపింగ్ చేసేసారు. ఇంకెక్కడ సాహితమ్మ కోసం నేను డ్రెస్ తీసుకుంటున్నాను. లెహంగాస్ చూపించమన్నానండి. సాహితీకి అసలు లెహంగాస్ లేవన్నమాట. ఇంకా పార్టీ వేర్ లెహంగా చూపించమంటే అది చూపించారు. నాకు ఇదైతే బాగా నచ్చింది. సాహితమ్మకైతే లెహంగా తీసుకున్నాను. సాత్విక్కి నేను యూపీలోనే తీసుకున్నానండి. పార్టీ వేరే తీసుకున్నాను. లోపల టీషర్ట్ ఉండి పైన లైట్ వెయిట్ కోట్ వస్తుంది కదా, ఆ టైప్లో తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే సాత్విక్కి ఏమీ తీసుకోలేదు. హల్దీ డ్రెస్ అయితే నెట్లో బుక్ చేశాను అమెజాన్లో, అండ్ అది కూడా ఈరోజే వచ్చింది. ఇంక ఇక్కడ నా మేనకోడల కోసం లాంగ్ ఫ్రాక్లు అయితే చూస్తున్నాను. నేను నా మేనకోడల కోసం హాఫ్ శారీ సెట్ తీసుకుందాం మంచిది అని అనుకున్నానండి. అయితే ఫంక్షన్ కోసం ఆల్రెడీ హాఫ్ శారీ సెట్లు అవన్నీ కూడా తీస్తారు కదా, తీసారంటండి వదిన వాళ్ళు. అందుకని నేను లాంగ్ ఫ్రాక్ తీసుకుంటున్నాను. లేటెస్ట్ మోడల్స్ లాంగ్ ఫ్రాక్లు అన్నీ చూపించమన్నాను, చూపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చూపించిన లాంగ్ ఫ్రాక్లు అన్నీ బాగున్నాయి. అయితే ఈ బ్లూ కలర్ నాకు చాలా బాగా నచ్చిందండి. సో నందుకు కూడా బ్లూ కలర్ లేదంట, అందుకని ఇదైతే తీసుకున్నాను. నాకు కూడా లాంగ్ ఫ్రాక్లు చాలా ఇష్టం, కానీ వేసుకుంటే నేను ఎలా కనిపిస్తానో అనే భయం ఉంటుంది. ఇక్కడ షాప్ వాళ్ళు మీకు కూడా బాగుంటుందండి ఇది అని నాకు కూడా పెట్టి చూపిస్తున్నారు. అలా బాగుంది అనిపించింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. అయితే నాకు ఈ బ్లూ కలర్ బాగా నచ్చింది. నేను నా మేనకోడలు ఇంచుమించు ఒకేలా ఉంటాం కాబట్టి నాకు బాగుంది కాబట్టి మేనకోడలకు కూడా బాగుంటుంది అనిపించింది. ఇంకా వదిన వాళ్ళు పిల్లల కోసం హల్దీ డ్రెస్లు అవన్నీ కూడా తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత పాలకొల్లు బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఎల్ఎన్టీలోకి వెళ్ళడానికి ఫ్రీ వ్యాన్ వెయిట్ చేస్తూ ఉంటుందండి. అయితే 8, 8:30 వరకే ఉంటుందంట. మేము వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయిందనమాట. షాపింగ్ చేసుకుని వచ్చేసరికి ఫ్రీ వ్యాన్ అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడైతే మేము ఆటోకి వెళ్ళాలి. పిల్లలందరినీ తీసుకుని షాపింగ్కి వెళ్ళాం కదండి. అసలు ఇంకా ఆ బట్టల షాప్ అయినా మేము ఎప్పుడెప్పుడు షాప్లోంచి బయటికి వెళ్ళిపోతామా అని చూసాడనమాట. వీళ్ళందరూ కలిసి అంత అల్లరైతే చేశారు. చిన్నదిన పాలకొల్లు బస్ స్టాప్లో బస్ ఎక్కేసిందండి. డైరెక్ట్ నర్సాపురం వెళ్ళిపోతుంది. రేపు మార్నింగ్ వస్తుంది అనమాట. ఇంకా నేను పెద్దొదిన పిల్లలు ఆటో ఎక్కి కాలనీలోకి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చిన వెంటనే పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి వాళ్ళకైతే భోజనం తినిపించేశాను. వదిన నా కోసం ఇక్కడ మినపట్టు వేసిందండి. అందులోకి చెరుకు పానకం వేసింది. చాలా ఇయర్స్ అయిపోయిందండి నేను ఈ కాంబినేషన్ తిని. చాలా చాలా ఇష్టం అనమాట. ఈ మినపరొట్టె చెరుకు పానకం కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవ్వరు ఉండరు. అసలు ఇప్పటి వరకు తినని వాళ్ళు ఫస్ట్ టైం టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు అనమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది. నేను యూపీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా నాకు ఈ విధంగా చెరకు పానకం తినాలి అని అనిపిస్తే గనక బెల్లం పాకం తయారు చేసుకుని ఆ బెల్లం పాకాన్ని మినపరొట్లో వేసుకుని తింటానండి. అంత ఇష్టం అనమాట ఈ కాంబినేషన్ అంటే నాకు. ఇప్పుడు నేను తింటున్నది ఒరిజినల్ చెరకు పానకం అండి. నాకు ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది అది ఒరిజినల్ అని.
చాలా టేస్టీగా ఉంది. మాకు ఇక్కడ దొడ్డిపట్ల అనే ఊరు ఉందండి. పశ్చిమ గోదావరి జిల్లా వారందరికీ కూడా దొడ్డిపట్ల ఊరు తెలిసే ఉంటుంది. అక్కడ ఎక్కువగా చెరకు పండిస్తూ ఉంటారండి. అక్కడ మనకి ఒరిజినల్ చెరకు పానకం అనేది దొరుకుతుంది. మాకు అక్కడ చాలామంది రిలేటివ్స్ ఉన్నారు. మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారనమాట. అన్నయ్య వాళ్ళకి ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ చెరకు పానకం తెచ్చుకున్నాడు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా వెళ్ళి తీసుకుంటాను. ఇంకెక్కడ నందు నేను తీసుకొచ్చిన డ్రెస్ ఎలా ఉందో వేసుకుని చూసిందండి, చాలా బాగుంది. ఇంకా నడుము దగ్గర వెనకాల లాగి పట్టుకుంది కదా, లూజ్ అయిందనమాట డ్రెస్. ఆల్ట్రేషన్ చేయించాలి. సో డ్రెస్ అయితే నందు తల్లికి చాలా బాగుంది. మీ మేనకోడలికి మీరు ఏం పెడుతున్నారు అని అడుగుతున్నారు కదండి. అప్కమింగ్ వీడియోస్లో నా మేనకోడలికి ఏం పెడుతున్నానో కూడా చెప్తాను. వీడియోస్ని అయితే మిస్ కాకుండా చూడండి. ఇంక ఈరోజు నేను ఎర్లీగానే నిద్రపోయాను. సాహితీ, సాత్విక్ పిల్లలందరూ కూడా షాపింగ్ అవి తిరిగి అలసిపోయారు కదండి, వాళ్ళందరూ కూడా ఎర్లీగానే నిద్రపోయారు. ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత నేను కూడా పడుకున్నాను. మంచి నిద్రలో ఉన్నాను అనమాట. ఇప్పుడు 11:30 అవుతుంది అనుకుంటా టైం. అన్నయ్య భీమవరం ఇన్విటేషన్ కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళాడండి. వస్తూ వస్తూ అక్కడి నుంచి బిర్యానీ తీసుకొచ్చాడు. భీమవరం సీతయ్య గారి బిర్యానీ అంటండి, చాలా ఫేమస్ అంట. బిర్యానీ తిందుగాని లే చెల్లి అని నిద్రలేపాడు. బిర్యానీ అయితే సూపర్ ఉందండి. ఈ బిర్యానీని మేము నలుగురం తిన్నామన్నమాట. అన్నయ్య, వదిన, నేను, నందు. నందు పెద్దగా తినలేదులేండి, నందు చికెన్ తినకూడదు, చికెన్ పెట్టట్లేదు. కొంచెం రైస్ మాత్రం తిందన్నమాట. నేను, అన్నయ్య, వదిన వాళ్ళం అయితే తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. 3 మంత్స్ పైనే అయిందండి నేను బిర్యానీ తిని. లాస్ట్ టైం ఆంధ్ర వచ్చినప్పుడు తిన్నాను. ఇంక యూపీలో ఇటువంటి బిర్యానీలు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఏవి కూడా దొరకవు. ఇంట్లో చేసుకుని తిన్నా సరే మనకి ఈ టేస్ట్ అయితే రాదు కదండి. అండ్ బిర్యానీ అయితే చాలా బాగుంది. నా మేనకోడలే తినిపించింది నాకు, అన్నయ్యకి, వదినకి కూడా నా మేనకోడలే తినిపించింది అనమాట. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన ఫస్ట్ డే ఈ విధంగా చాలా హ్యాపీగా అయితే గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక పుట్టింటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.